కూడా సాటిస్ఫై కాకుండా ప్యాంట్లు ఇప్పించి వాళ్ళు మనుషుల్ని, హిందువుల్ని పిట్టలు కాల్చినట్లు కాల్చడము యావత్ భారతదేశమే కాదు, ప్రపంచమంతా కూడా సిగ్గుతో తలదించుకుంటాం. ఈ సందర్భంగా మన మదనపల్లె కాదు, అందరూ యువకులుగా, ముఖ్యంగా యువత స్పందించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇందాక మిత్రులు ఆనంద్ చెప్పినట్లు రాజకీయాలకు అతీతంగా, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, వర్ణాలకి అంతా కూడా అతీతంగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి వెనక 130 కోట్ల మంది భారతీయులు ఉన్నామని చెప్పేసి ఒక సంకేతాన్ని ఇవ్వాల్సిన ఆవశ్యకత. అట్లాగే మదనపల్లిలో కూడా ఇంతకు ముందు ఒక లష్కరే తోయిబాకు సంబంధించిన ఒక తీవ్రవాదిని కురవంకలో అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీ నాయకుల్ని, కూటమి నాయకుల్ని మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మదనపల్లిలో కూడా, రాయచోటిలో కూడా, ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా కార్బన్ సెర్చ్ చేయండి. తప్పకుండా ఇక్కడ కూడా ఇద్దరు, ముగ్గురు, నలుగురు తీవ్రవాదులు కానీ వాళ్ళకి సంబంధించిన లింకులు కానీ దొరికే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ కూడా కార్బన్ సెర్చ్ చేయాలని చెప్పనేసి మేము డిమాండ్ చేస్తాం. మరీ ముఖ్యంగా ఒక శోచనీయం ఏమంటే, మదనపల్లిలో కాదు, దేశమంతా కూడా దీన్ని ఖండిస్తూ ఉంటే మదనపల్లిలో చెందిన ప్రజాప్రతినిధులు కొంతమంది దీని మీద మాట్లాడకపోవటం, దీని మీద స్పందించకపోవటం దురదృష్టకరము, చాలా బాధాకరం. కాబట్టి ఇప్పుడు కూడా మనమంతా కూడా ఈ ర్యాలీ ఉద్దేశం ఏంది? ఒక మెసేజ్ ఇవ్వాలని, పబ్లిక్ ఒక మెసేజ్ ఇవ్వాలని. మేమంతా కూడా కేంద్రం ఏ నిర్ణయం తీసుకున్నా, అవసరమైతే ప్రపంచ చిత్రపటంలో పాకిస్తాన్ని తుడిచిపెట్టేసేదానికి మమ్మల్ని అందరినీ కూడా తుపాకులు పట్టుకొని యుద్ధరంగంలోకి రమ్మంటే మేమంతా కూడా రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, తప్పకుండా మోదీజీ, आप संघर्ष करो, पूरा देश आपके साथ है। जय हिंद।